హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలామంది అడుగుతున్నారు పాలు వీడియో పెట్టమని. ఈ రోజైతే చూడండి, మొత్తం వీడియో మొత్తం చూడండి, నేను పాలు ఎలా తీస్తాను ఏంటని. అయితే చాలా రోజులు అయిపోయింది, 6 నెలలు అయిపోయింది పాలు అంటే ఆవుని. అప్పటికి ఇంకా పాలు ఇస్తూనే ఉన్నది. అంటే ఫుడ్ కానీ సరిగ్గా మంచిగా పెడితే పాలు ఎక్కువ ఇస్తుంది, లేకపోతే పాలు ఇవ్వదనమాట. దానికి కూడా టైం అయిపోయింది కదా, 1 ఇయర్ అయితే ఇస్తుంది ఆవులు. చూడాలి. చూడండి, మసాలా ఈరోజు అయితే మా ఆవు కోసం ఉడకబెడుతున్నాను. ఇలాగా కుడత అయితే వేడి చేసేసి పెట్టాలి ఆవుకి. కొంతమంది పల్లపు సైడ్ అయితే వేడి చేయరు, మేమైతే రోజుకి వేడి చేసి ఆవు పెడతాము. మనము ఎంత మంచి ఫుడ్ పెడితే అన్ని పాలు అయితే ఇస్తుంది. చూడండి, ఆవుకైతే వేరే దగ్గర ఉన్ను తెచ్చి అయితే ఇప్పుడు కట్టాను. మాది ఇంకా పెయ్య ఇంకా పాలు తీయడానికి తాగడానికి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే నేను పాలు తీస్తుంది చూడండి. నాకు ఈ వీడియో తీయడానికి ఎవరు లేరండి. నాకు నేను స్టాండ్ అన్నీ అయితే నాకు అక్కడ ఏం లేవు, ఫోన్తోనే నేను కంటిన్యూ చేస్తాను. స్టాండ్ కొనే అంత నాకు లేదు అమౌంట్ అయితే, అందుకోసం ఫోన్తోనైతే తీసుకుంటాను ఇలా. అందుకే ఇన్ని రోజులు నాకు ఈ పాలు వీడియో అడుగుతున్నారు కానీ నాకు అవ్వలేదు, అవకాశం దొరకలేదు. ఈరోజు ఎలాగైనా తీయాలి, చూపించాలి ఫ్రెండ్స్కి, అడుగుతున్నారు కదా అని అయితే తీశాను. చూడండి, పాలు అయితే వచ్చేవి, లీటర్న్నర అవుతాయి పాలు. నిన్న మాత్రం బాగా ఫుడ్ పెట్టింది, అందుకోసమైనా పాలు అయితే ఇచ్చింది. ఇప్పుడు పాలు తీసిన వెంటనే అయితే ఆవుకి పెయ్యకైతే వదలాలి, దాన్ని గావర్ చూడాలి. ఇప్పుడు పెద్దదైపోయింది కదా పెయ్య, అందుకే మా ఆవు అయితే పాలు పెట్టదనమాట. ఇప్పుడు పిల్లలు పెద్దదైపోయిన తర్వాత పాలు పెట్టడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకోసం ఒక దగ్గర ఉండదు ఇది. ఇది తాగుతానంటది, వాళ్ళ అమ్మగారు ఏమంటే పెట్టదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. ఒక ఆవు పెంచాలంటే చాలా కష్టము పెంచడానికి, దాంతో పాటలు పాడాలి. ఇచ్చిన లీటర్కి ఇస్తుంది కానీ ఖర్చులకి దాని తవుడికి వస్తుందేమో కానీ, కాకపోతే దానికి మేపించాలి, దానికి పని అనమాట. 2 గంటలు తెల్లవారు 2 గంటలు తీసుకోవాలి, సాయంత్రం 2 గంటలు తీసుకోవాలి, మధ్యలో 1 అవర్ 2 అవర్స్ ఇలాగ తీసుకోవాలి. ఎందుకంటే దానికి బయట తీసుకుని వెళ్ళాలి, మేపించాలి, గడ్డి పెరగాలి, అవన్నీ ఉంటాయి. అయితే తెల్లవారి నేను సాయంత్రమే వెళ్తాను, ఎందుకంటే మధ్యాహ్నం పూట వెళ్ళను. మార్నింగ్ వెళ్ళి పాలు తీసుకుని వచ్చేస్తాను, మళ్ళీ సాయంత్రం వెళ్ళి పాలు తీసి కుర్తలెట్టి వస్తానమాట. చూడండి, ఇప్పుడైతే కుర్తి మరబెట్టాను కదా, కుర్తి అయితే ఎట్టాలి. చాలా రిస్క్ అండి, ఆవులు పాలు అయితే ఇస్తా కానీ దాంతో రోజల్లా అంతే మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇబ్బంది అనమాట. ఆవు ఉంది రావాలి అని ఒక ఉంటే టైమింగ్ అంది ఆవు కోసం. ఆవు పెంచడము మంచిదే కానీ దాని కింద అయితే సేవలు చేయాలి. ఇప్పుడు వేడి అయిపోయింది, కుడుతూ తెచ్చాను. ఆవుకి పేకి 2 దాంట్లో సర్దేసి వేయాలి. మనం ఎలా తింటామో అన్ని రకాలు పెట్టుకొని ఆవు కూడా అలాగేనండి, బలం కోసం అన్ని రకాలు కొనాలి, పెట్టాలి. తవుడు లేకపోతే అస్సలే తినదు ఆవు. ఒక ఆవు పెంచామంటే హ్యాపీ కూడా ఉంటుంది, కొంచెం కష్టం కూడా ఉంటుంది. నేనైతే ఇంటికాడ ఎన్ని బాధలైనా ఎంతో ప్రాబ్లం ఉందో కానీ ఆవుకి తోటకి వెళ్ళిన తర్వాత కొంచెంసేపు ఆ పేయితోని ఆవుతోని మళ్ళా మనుషుల్లాగే మాటలు మనం ఎటు పిలిస్తే అటు వచ్చేస్తుంది. మా పరి పిల్ల వస్తుంది చూడండి, దీని పేరు పరి అని పెట్టారు మా పిల్లలైతే.
అనమాట. అంటారు ఆవు పెంచుతుండ్రు, పాలు ఇస్తున్నవి అది ఇది ఎక్కువ డబ్బులు వస్తుంటే కాదండి, దానికి చేసిన సేవలు కూడా చెయ్యాలి, అప్పుడే మనకు పాలు ఇస్తాయి, లేకపోతే పాలు ఇవ్వదండి. ఓన్లీ గడ్డి కుడితెట్టయితే పాలు ఇవ్వదండి, దానికి పెట్టిన మెటీరియల్ వేస్తే మంచి పాలు ఇస్తుంది. ఫస్ట్ ఇచ్చేది పర్వాలేదు 2 లీటర్లు, ఇప్పుడు మంచిగా ఫుడ్ పచ్చిగడ్డ అంత వేస్తే లీటర్న్నర ఇస్తుంది, లేకపోతే లీటర్ ఇస్తుంది. దానికి కుడితే అయితే వేడి అయిపోయిందని మళ్ళీ వాళ్ళ మమ్మీ కాడికి వెళ్ళిపోతుంది, అమ్మగారి కాడికి. ఇప్పుడు కుర్తలో ఉప్పు వేయాలి, సాల్ట్ అది గడ్డ ఉప్పు కొనాలన్నమాట. అది బస్తా తీసుకుంటాము నెలకి. నెక్స్ట్ తవుడు 2 బస్తాలు పడుతుంది నెలకి, 15 రోజులకు ఒక బస్తా అయిపోద్ది. ఇప్పుడు ఎక్కువే వేస్తాము, ఎక్కువ చిక్కగా కానీ కుర్తి పెట్టామనుకో పాలు ఇస్తుందని. ఇదండి గడ్డుప్పు అయితే వేయాలి, చెప్పగా అయితే తాగదు. అదో అక్కడ బీరువా ఉంది, దాంట్లోనైతే తవుడు దాస్తాము. ఆ డబ్బా తవుడు సాయంత్రంకి తెల్లవారికి వస్తుందంట. నాకు గంటన్నర 2 గంటలు పడుతుంది సాయంత్రం. చూడండి ఎప్పుడప్పుడు తాగుతున్నాను చూస్తుంది. దీనికి కట్టేసి మాత్రం కుర్తి పెట్టకపోతే వాళ్ళ అమ్మాయి అయితే దెబ్బలాడుకుంటుంది. అంతే కదా, ఎవరైనా మన పిల్లలైనా అంతే కదా, మనం తిన్నప్పుడే వస్తారు అలాగనమాట. అవి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది నేను తోటకి వెళ్తే. వాయిస్ కొంచెం వీక్ అవుతుంది. ఓకేనండి, వీడియో మొత్తం చూడండి. దీనికోసం గడ్డి కూడా కొనాలి, 1 ఇయర్ కోసం గడ్డి కొనాలి. రీసెంట్గా కొన్నాము, పాత గడ్డి కొంచెం ఉన్నది, కొత్త గడ్డి అయితే కొనేసి వేసాము. చాలాసార్లు ఆ అన్న అయితే పాలు వీడియో పెట్టు, పాలు వీడియో పెట్టు అనుకుని చాలాసార్లు అడిగారు. అయితే నాకు కుదరలేదనమాట. ఎన్నిసార్లు అడుగుతున్నారో నాకే నిన్న ఎలాగైనా తీయాలి, చూపించాలి ఫ్రెండ్స్కి, అడుగుతున్నారు కదా, మెసేజ్ పెడుతున్నారు కదా అని పట్టు మీద అయితే తీసాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కొంచెం కానీ మీరు ఇలాగే సపోర్ట్ చేసినారనుకో, మీతో పాటు నేను కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, కొంచెం చూసిన వెంటనే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి చేరేది, వాళ్ళు కూడా నా వీడియోస్ చేసే అవకాశం ఉంటుందంట. అందుకోసం రిక్వెస్ట్ ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇప్పుడు కుడుతు తాగిన వరకు అయితే అక్కడే ఉండాలి, లేకపోతే ఆ తవుడు కింద ఉంటుంది కదా, ఆ తవుడు కోసం బకెట్తో కుడతాల్లో జల్లేస్తుంది, మొత్తం తోసేసి మొత్తం జల్లేది. అందుకోసమని ఆ కుడుతు తాగిన వరకు అలాగా కలుపుతూనే ఉండాలి. కలిపితే మొత్తం కిందది పైది కలిసి తాగుతుంది అనమాట వెంట వెంటకి. అదే మనం నేను వదిలేసి వెళ్ళిపోయాను అనుకో, వెంటనే తోసేద్ది, మళ్ళీ బకెట్ కుడుతూ వేస్ట్ అయిపోద్ది. అయితే టైం అవునని తాగిన వరకు అయితే అక్కడే ఉంటాను.
మీరు కూడా ఇలా చేశారా? కానీ మనసు శాంతి కావాలంటే తోటలో ఒక ఆవు ఉంటే చాలండి. ఎందుకు చెప్తున్నా అంటే నేను 1 ఇయర్ కాడ నుంచి నేను పడే బాధ అయితే చాలా ఇబ్బందులు పడున్నాను. ఉన్నాను కూడా. ఇప్పుడు కూడా ఇంటికాడ ఎంతమంది ఎన్ని మాట్లాడినా కూడా నేను తోటకెళ్ళి ఆ ఇద్దరు ఆవుదిన్ని పేది ముఖాలు చూస్తే కొంచెం హ్యాపీనెస్ లాగా వాళ్ళతో మాట్లాడుకొని పాలు తీసుకొని ఇంటికి వచ్చే వరకైతే కొంచెం హ్యాపీనెస్ మాత్రం ఉంటుంది. అదే అంటారు కదా, దొడ్లో ఒక గోమాత ఉంటే చాలు అని, అలాగైతే ఉంది నా మనసుకి. అంటే ఎంత కష్టం ఉన్నా కూడా నాకు హ్యాపీగా ఉంటుంది. అక్కడికి వెళ్ళే ఒక గంట అయినా, అరగంట అయినా, 2 గంటలైనా ఒక హ్యాపీనెస్ ఉంటుంది అనమాట తోటకి వెళ్ళిన తర్వాత. మీరు కూడా దయచేసి నా గురించి అర్థం చేసుకుని కొంచెం ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం నా వీడియో ముందుకు తీసుకుని వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ రుణపడి ఉంటున్నాను. Thank you so much. లైఫ్లో ఎన్నో జరుగుతాయి, అవన్నీ పట్టించుకొని కూర్చోలేం కదా, అలాగే వెళ్తుండాలి. కాలం వస్తూనే ఉంటుంది. మన లైఫ్ కూడా ఈరోజు ఎలాగున్నామంటే రేపు ఎలాగుంటామో తెలియదు కదా. అలాగని అలాగా వెళ్ళడం అవుతుంది, జరుగుతుందనమాట. నా లైఫ్ కూడా చాలా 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 ఉన్నాయి, కానీ టైం వచ్చినప్పుడు చెప్తాను. నా ప్రాబ్లం కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఇప్పుడైతే అక్కడి నుంచి వేరే దగ్గర నైట్ కదా, నైట్ కట్టడానికి మంచి పడిపోద్దని చెట్టు కింద అయితే కట్టాను. ఇప్పుడు గడ్డి తీసి ఆవుకైతే వేయాలి. ఆవు కొంచెం గడ్డి తీయాలి, వేయాలి. తర్వాత పేయి కూడా గడ్డి తీసుకొని రావాలి. ఈరోజు పచ్చగడ్డి లేదు, వేసింది మొత్తము. ఇప్పుడైతే ఎండుగడ్డే తింటాయి. ఇది పాత కుప్ప, ఇది కొత్తదైతే మొన్నే కొన్నాము. చూడండి గడ్డి అయితే వేస్తాను కదా, ఇది గడ్డి నైట్ అలా తింటుంది. కొంచెం వేసాను, కుడకెక్కు తాగింది కదా. ఇదైతే పేయి కోసం అయితే గడ్డి పీకేసి ఉంచున్నాను. ఇదో గడ్డి, ఇది పాత కుప్పు, ఇది ఆ పక్కన సైడ్కు ఉంది కదా, అది కొత్త కుప్ప అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.